Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. మీలో చాలామందికి తెలుసు నేను పదహారు శుక్రవారాలు kamakshi vilakku pooja చేస్తున్నాను అని. మొదటి వారం ఒక దీపంతో మొదలుపెట్టి పదహారు శుక్రవారాలు అయ్యేసరికి పదహారు దీపాలతోటి పూజ చేస్తాము. మొదటి వారము ఒక దీపము, రెండవ వారము రెండు దీపాలు. అంటే మొదటి వారం పెట్టిన దీపంతో పాటు కొత్త దీపం కూడా పెట్టాలి. అలా రెండో వారం కంప్లీట్ అవుతుంది. మూడో వారం ఏమో మొదటి రెండు వారాలు పెట్టిన దీపాలతో పాటు ఒక కొత్త దీపం యాడ్ చేస్తాం. అట్లా మూడో వారం కంప్లీట్ అవుతుంది. పదహారు శుక్రవారాలు అయ్యేసరికి పదహారు దీపాలు పెట్టి పూజ చేస్తాము. ఆ తర్వాత మనకి ఏ నైవేద్యం అయితే మనం పెట్టగలమో, వండిందైనా సరే, లేకపోతే పండు, పాలు, బెల్లము ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నైవేద్యం పెట్టి అష్టోత్తరం చదువుకోవాలన్నమాట. ఒకసారి కామాక్షి అష్టోత్తరం చదువుకోవాలి. ఇలా సింపుల్గా పూజ కంప్లీట్ చేసుకుంటాము. కానీ అమ్మవారు పెట్టే పరీక్షలు అంతా ఇంత కాదండి. ఈ పదహారు వారాలు కూడా మధ్యలో మనకి కుదరదు కదా, ఆడవారికి అడ్డు వస్తూ ఉంటుంది. సో ఆ వీక్స్ స్కిప్ చేసుకొని నార్మల్గా నెక్స్ట్ వీక్ని కౌంట్ చేయొచ్చు. నేనైతే ఆల్మోస్ట్ లైక్ త్రీ మంత్స్ అట్లా పట్టిందనమాట నాకు ఈ పూజ కంప్లీట్ అవ్వడానికి. అండ్ లాస్ట్ వారం వచ్చేసరికి నేను ఎలా సెలబ్రేట్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను యాక్చువల్లీ ఈ పూజ వచ్చేసరికి ఒక తమిళ్ వీడియో చూసి ఫాలో అయ్యాను. సో లాస్ట్ వారము ముత్తైదువుల్ని పిలిచి సింపుల్గా ఏదైనా తాంబూలం మన శక్తి కొలది ఇవ్వచ్చు అని చెప్పి అన్నారు. నాకు తెలిసిన వాళ్ళని ఒక ఐదుగురు ముత్తైదువులను పిలిచానండి. అండ్ చక్కగా ఒక పెద్ద ఆవిడ కూడా ఉన్నారనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు. సో ఫెల్ట్ సో హ్యాపీ. అట్లా పెద్దవాళ్ళు ఉంటే అదొక బ్లెస్డ్ ఫీలింగ్ ఉంటుంది కదా మనకి. నేను పూజ మార్నింగే చేసేసుకున్నాను, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ ముత్తైదువులు అందరూ వచ్చి వాళ్ళని చూసుకోవాలి. పూజ అంటే రెండిటికి అవ్వకపోవచ్చు. సరే అందరం కూడా కలిసినట్టు ఉంటుంది, బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని మార్నింగ్ నేను పూజ కంప్లీట్ చేసాను. అంటే ఇప్పటి వరకు కూడా నేను మార్నింగే పూజ చేసేసుకునేదాన్ని అనమాట. పొద్దున పూట ముత్తైదువుల్ని పిలవాలి అని అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, వాళ్ళు వర్క్ అని చెప్పి సంథింగ్ ఏదోటి బిజీగా ఉంటారు కదా మార్నింగ్ టైం, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళు ఉండరు. సో అందుకని చెప్పి నేను ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నా. మాకు ఎక్కువగా ఈ నోములు, వ్రతాలు ఇవన్నీ ఉండవన్నమాట. సో ఇట్లా నేను చేసుకున్నప్పుడు సంతోషంగా మనస్ఫూర్తిగా చేసుకోవాలి అని చెప్పి అనుకున్నాను. ఈవినింగ్ ముత్తైదువులు వస్తారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి పాయసం, గారెలు, ఈ చట్నీ నేను ప్రిపేర్ చేశాను అండ్ పులిహార ఇవి చేయించాను అనమాట. ఇవి మా పక్కన ఒక మామగారు ఉంటారు, ఆవిడ చేసి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ నేను చేసిన అరేంజ్మెంట్స్ చూపిస్తా. కొంచెం పిల్లల కోసమేమో రిటర్న్ గిఫ్ట్స్కి ఇవి తీసుకున్నాను. అదే తాంబూలం కండి యాక్చువల్లీ. ఇవేమో ముత్తైదు తాంబూలాలు. వాళ్ళు వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి వాటర్, ప్లేట్స్ ఇందులోనే పెడుతున్నాను అనమాట నేను టిఫిన్స్ అవి. ఎందుకంటే నాకున్న సర్కిల్ తక్కువే, సో నాకు యూజ్ అండ్ త్రోతో అవసరం ఉండదు అనమాట. సో ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఇవి నేను ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకున్నా. ఇవేమో ఇంట్లో నార్మల్గా నేను యూజ్ చేసేవి, ఇవి ఎక్స్ట్రా తెచ్చుకున్నాను. అదే మొన్న భూమి పూజ ఉంది కదండి, అప్పుడు తెప్పించాను. గ్లాసెస్ ఇంకా ఎక్స్ట్రా పెట్టాలి, అంటే పిల్లలు కూడా వస్తారు. తాంబూలాలేమో ఒక ఎనిమిది తాంబూలాలు తొమ్మిది తయారు చేసి పెట్టేసాను అనమాట పక్కన. ఇప్పుడు అమ్మవారి దగ్గర పెట్టి ముత్తైదువులకి ఇచ్చేస్తా. ఇది కుంకుమ, పసుపు, చందనం అండ్ అక్షింతలు రెడీ చేయాలి. నెక్స్ట్ ఈ పసుపు కాళ్ళకి రాయడానికి అనమాట. ఈ రిటర్న్ గిఫ్ట్ వచ్చేసరికి నేను తీసుకున్నది, సారీ సో నేను రిటర్న్ గిఫ్ట్ ఇదండి తీసుకుంది. ఇప్పుడు ఇందులో ఇట్లాగా తాంబూలం అది పెట్టేసి కవర్లో పెట్టేస్తాను. తాంబూలం ఏమో మామూలుగా చేతికి ఇస్తా, చేతికిచ్చి నాకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళతో అక్షింతలు వేయించుకుంటాను. సో అవి నేను ఇట్లా ఒక ప్లేట్లోనే అరేంజ్ చేసుకున్నా, ఎందుకంటే ఇది ఇట్లా ఇచ్చేసే బదులు అది ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి, అంటే తాంబూలం యాజ్ ఈజ్గా ఇస్తే బాగుంటుంది కదా అని. సో ఇవండి నేను చేసుకున్న అరేంజ్మెంట్స్. ఇవి నేను ఈ బాస్కెట్స్ మా ఇంటి దగ్గర షాప్లోనే తీసుకొచ్చా. ఇది అరౌండ్ నాకు టూ ట్వంటీ రూపీస్ అలా పడింది అనమాట. సో ఇల్లంతా కూడా <laughs> రెడీగా ఉంచాను అనమాట వాళ్ళు వచ్చేసరికి. యా, మంచి ఫ్రేగ్రెన్స్ కోసము కొంచెం ట్రెడిషనల్గా ఉంటాను కానీ ఇది క్యాంఫర్ పెట్టాను, ఇది డిఫ్యూజర్ లాంటిది. సో మొత్తం అంతా నీట్గా పెట్టేశానండి. ఈ ఫ్లవర్స్ వెండి బౌల్లో పెట్టాను. వెండి నేను ఇప్పుడే కొంచెం ఇంకా గృహప్రవేశానికి అట్లా అవసరం అవుతుంది కదా అని చెప్పి తెచ్చి పెట్టుకున్నా మొన్న. ఇప్పుడే కాదులేండి, గృహప్రవేశం టైం ఉంది. ఆల్మోస్ట్ అందరూ కూడా సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో అట్లా వచ్చారు. కొంతసేపు అలా కూర్చున్న తర్వాత కాళ్ళకి పసుపు రాసి చక్కగా కుంకుమ, గంధము అన్నీ ఇచ్చాను అనమాట. తర్వాత తాంబూలం ఇచ్చేసి అక్షింతలు అది వేయించుకున్నా. ఫస్ట్ పెద్ద ముత్తైదు ఆంటీ ఉన్నారు కదా, ఆవిడతోటి స్టార్ట్ చేశాను. రైట్ ఫ్రమ్ ఆంటీ దగ్గర నుంచి వీడియో తీయాలి అని అంటే ఆ టైంలో తీసేవాళ్ళు లేరు. సో ర్యాండమ్గా అక్కడక్కడ కొన్ని క్లిక్ చేస్తూ ఉన్నాను.
சுனந்தா ரெண்டு பக்கெட்ல.
கவிதா கவிதா గారు உங்களுக்கு சமையல் பத்தி மட்டும் அப்பா சாந்தி அவ்வளோ பெருமையா சொல்லுவோம். அம்மா எனி டைம் சமையல் பண்ணிட்டே இருக்கும்.
అమ్మో కవిత మామూలు కాదు అసలు సమయంలో.
ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుసు பத்து பேருக்கு அசால்ட்டா பண்ணிடுவாங்க.
ஆமாம்மா, அது தைரியமா பண்றது ஒரு பெரிய விஷயம்.
அన్న టెన్షన్.
ஆமா,
இன்னைக்கு வருவாங்கன்னா
எனக்கு என்ன தெரியும்,
சிங்கிள் செவன் அண்ட் ரிமைனிங்
நேத்து
ஆ எனக்கு என்ன தெரியுமா, முன்னாடி தைரியமா இருக்கும், டே டக்கரை படை கொந்திக்கு
செவன் காட்டிடுறேன். சிங்கிள் செவனும் கிடையாது, ஆல் செவனும் கிடையாது. Because எல்லாமே வந்து வேலம்மாள் வேலம்மாள் எடுத்துருவாங்க.
మన పిల్లలు టెన్షన్ పెట్టే కొద్దీ ఇంకా
అవ్వదు.
அவங்க வெயிட்டிங்லேயே இருப்பாங்க.
పీస్ఫుల్గా
నేను మా గృహప్రవేశం అప్పుడు అంతేగా, మా అక్కని ఒక త్రీ ఫోర్ డేస్ ముందే రప్పించాను, నువ్వు ఉండి ఇంట్లో నా వల్ల కాదు అని టెన్షన్ అయిపోతుంది.
வேலம்மாள் காலேஜ் இருக்குது, வேலம்மாள் ஸ்கூல் இருக்கு இல்லையா? வேலம்மாள் ஸ்கூல், வேலம்மாள் போதி கேம்பஸ், இவங்க அண்ணன் தம்பி தானே, அவங்களுக்குள்ளேயே போட்டி. முதல்ல சிங்கிள் செவன் ஆல் செவன் இருக்கலாம்.
నెక్స్ట్ సునంద కమ్ కమ్. ఊరికే జస్ట్ ర్యాండమ్ గా తీ చాలు.
வந்து ஒன் பேக்கில் காமிக்குது, பட் இதெல்லாம் சொல்ல முடியாது. அது ஒரு சீரியல் தான் காமிக்குது. அதனால கன்ஃபார்மாக சொல்ல முடியாது. எல்லாம் செக் பண்ணி பார்த்து சொல்லுவேன்.
వాయించుకునే అదృష్టం కూడా ఉండాలి కదా.
ఇప్పుడు అసలు ఎవరు రాస్తున్నారు అట్లా?
Single five two K T N thirteen A
marriages కూడా ఇంట్లో అదే పెళ్లి కూతుర్ని చేస్తాం కదా, ఆ, அந்த நாள் யார் யாருக்கு எல்லாருக்கும்.
வரமுடியாது, பார்க்கலாம் சார், செக் பண்ணி பார்க்கலாம். ம் ஆ இன்னொன்று சொன்னால் செக் பண்ணி பார்க்கலாம். அது சொல்லுங்கள். செக்ரட்டரியேட்டில் செக் பண்ணி பாருங்க. மண்டே தான் இருப்பான்னு சொல்லுவாங்க.
நவராத்திரிக்கு லீவ் வர்றாங்கல்ல, அப்போ வந்து கன்னிகா பூஜைன்னு சொல்லிட்டு குழந்தைங்களுக்கு பண்ணி அந்த வளையல் போட்டு ம மருதாணி எல்லாம் கொடுத்து
ம் கேட்டுக்கோங்க. ஓகே.
దీక్ష
పిల్లలకు కూడా చక్కగా కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి అంత చేస్తుంటే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. కొత్త కొత్తగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట పిల్లలకి అలా చేస్తూ ఉంటే. తాంబూలం తీసుకోవడానికి ఆడపిల్లల్ని కూడా పిలిచాను. వీళ్ళు మా అపార్ట్మెంట్లో వాళ్ళు అనమాట. పిల్లలైతే ఎంత బుద్ధిగా చక్కగా ఉంటారో, అట్లా అని చెప్పి అల్లరి చేయకుండా ఉండరు. పిల్లలు పిల్లల్లాగే ఉంటారు, వెల్ మేనర్డ్గా ఉంటారు, డాన్స్ వేస్తారు, భలే పాడతారు అనమాట. డాన్స్ ఇంటి దగ్గరే నేర్చుకుంటున్నారు, క్లాసికల్ డాన్సెస్ అనమాట ముగ్గురు కూడా. అండ్ వాళ్ళు చిన్న చిన్న డాన్స్ క్లిప్స్ తీసాను, వాళ్ళు ఎలా చేశారనేది తప్పకుండా ఈ వీడియోలో షేర్ చేస్తా. పిల్లలకి అట్లా పసుపు రాసి బొట్లు పెడుతుంటే వాళ్ళు సరదా పడుతున్నారు చూడండి, అది చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంత చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు. వాళ్ళకి డాల్స్ గిఫ్ట్గా ఇచ్చానమాట. అంటే పిల్లలు కొంచెం ఆడుకుంటారు, సరదా పడతారు, ముచ్చట పడతారు కదా. సో అట్లా ఏదన్నా ఇచ్చి ఇచ్చి పంపిస్తే సంతోషపడతారు అని చెప్పి పెద్ద పాపకేమో నెయిల్ పాలిష్లు తీసుకున్నాను. అండ్ చిన్న పిల్లలు ఇద్దరికేమో డాల్స్ తీసుకున్నాను అనమాట. ఇంకొక పాప కూడా వచ్చింది, తనకు కూడా డాల్ తీసుకున్నాను.
ఏ నా బ్యాగ్ పని నీకు అదే తీస్తావు నువ్వు. ఇట్రా శాలిని, అమ్మ శాలిని.
ఉమ్. అమ్మ ఆగు ఒక ఫైవ్ మినిట్స్, మా అన్న వస్తాడు. అమ్మ శాలి అని నన్ను ఎక్కిరిస్తున్నావు.
మేము ఫస్ట్ రెంట్కి వచ్చి ఆ తర్వాత ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాం కదా. సో కొన్న తర్వాత ఈ కోవిడ్ టైంలో రిజిస్ట్రేషన్ జరగడం వలన సత్యనారాయణ స్వామి వ్రతము అలాంటివి ఏవి చేపించుకోవడానికి ఛాన్స్ లేకుండా పోయిందనమాట. యాక్చువల్లీ తర్వాత అయినా చేపించవచ్చు, బట్ you know ఇట్లా ఈ రాకపోకలు లేక. అండ్ నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఏంటంటే తెలుగు మాట్లాడతారు కానీ తమిళనాడు బార్డర్స్లో అట్లా ఉండేవాళ్ళు. అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం కాన్సెప్ట్ అయితే చాలామందికి తెలియదు అనమాట. యాక్చువల్లీ లేదు, ఏదన్నా చేయించుకోవాలి అని అంటే వాళ్ళు టెంపుల్లో చేపించేసుకొని వస్తారు. సో అట్లాగా నాకు ఇక్కడ చేయించుకోవడం కుదరలా. ఒకసారి యూఎస్లో ఉన్నప్పుడు మాత్రం మేము ఏం చేసామంటే సీడీస్ ఉండేవి కదా అప్పుడు, అది పెట్టేసుకొని చక్కగా అట్లా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆ ఆడియో వింటూ మేము ఇంట్లో చేసుకున్నాము. యాక్చువల్గా అలాగే ప్లాన్ చేసుకున్నాను కానీ నాకెందుకో కుదరట్లేదు అనమాట చేయాలి అని. హోప్ఫుల్లీ మేము కొత్త ఇంట్లోకి వెళ్ళేలోపు ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అని అనుకుంటున్నా. చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. At least you know like audio పెట్టుకొని అయినా సరే. అండ్ ఇప్పుడు కామాక్షి అమ్మవారి పూజ చేసుకొని చక్కగా ఇట్లాగా ముత్తైదువులను పిలుచుకొని తాంబూలాలు ఇవ్వటము, ఆ చిన్న రిటర్న్ గిఫ్ట్స్ అనేది కొంచెం నా సంతోషం కొద్దీ నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేశానండి. సో ఇట్లా ఈ గెట్ టుగెదర్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందనమాట. అండ్ మొన్న భూమి పూజ చేశాను కదా, అప్పుడు కూడా చక్కగా అందరూ వచ్చారు, భోజనాలు అవి పెట్టాను వచ్చినంత వరకు. సో అదొక తృప్తి, అట్లీస్ట్ ఇంట్లో ఎవరొకరు భోజనం చేశారు అనే ఇది ఉంటుంది.
ఏ రా డాన్స్ అయ్యి.
ఎందుకంటే నాకు ఈ చుట్టుపక్కల కూడా ఫ్రెండ్స్ ఎవరు లేరు ఎక్కువ, అంటే రెగ్యులర్గా నేను లంచ్కి పిలవటము పెట్టటము అట్లాగా. సో ఈ భూమి పూజ అండ్ ఇప్పుడు ఈ పూజ చేసుకోవటము, ఈ రెండు సార్లు ఏంటంటే చక్కగా ముత్తైదువులు వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది.
నువ్వు వెళ్ళు ఆ చైర్లోకి.
అలా చిన్నపిల్లలు వచ్చి మా ఇంట్లో డాన్స్ వేస్తుంటే బాలా త్రిపుర సుందరి స్వరూపాల్లాగా అనిపించిందండి. నిజంగా I felt so blessed అనమాట. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్. వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా, జస్ట్ ఒకసారి చెయ్యండి బాగుంటుంది అందరూ చూస్తారు అని చెప్పి అడిగా నేనే. సో పిల్లలు చక్కగా హ్యాపీగా చేసేసరికి నాకు బాగా అనిపించింది అనమాట. అందరికీ డిన్నర్ సర్వ్ చేస్తానండి. యాక్చువల్గా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ డిన్నర్ ప్లాన్ చేసేదాన్ని కానీ వచ్చేది సెవెన్ ఓ క్లాక్కి కదా, సో అందుకని టిఫిన్ పెట్టాను. ఇంకా ఫుల్ మీల్స్ ప్లాన్ చేస్తే బాగుండేది అని అనిపించింది.
ఏ రెస్టారెంట్కి వెళ్తారండి?
వీళ్ళిద్దరు కాన్వర్సేషన్ చూడు.
మరి ఈ హోటల్ ఆ హోటల్ కాదు,
ఏ హోటల్కి
ఏది దొరికితే అది.
దేనికి వెళ్తారే ఏది దొరికితే అదంటే?
అలా అసలు ఒక నాన్ వెజ్ తినని పర్సన్ మళ్ళీ ఆ నాన్ వెజ్ గురించి టాపిక్ ఇక్కడ.
అనుకోకుండా ఆల్మోస్ట్ అందరూ నైన్ థర్టీ టెన్ వరకు ఉన్నారనమాట. Happyగా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు కూడా అయింది. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.